సత్సంగం మనమందరం తెలివైన వారమే. ఇంకా తెలివిగా ఉండడానికి ప్రయత్నించడం కంటే కాస్త దయగా ఉండడం మేలు. 1. తెలివిగా ఉండడం మరియు దయగా ఉండడం రెండూ మన జీవితానికి చాలా ముఖ్యమైనవి. అయితే, దయగా ఉండడం వల్ల కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయి. 2. దయగా ఉండటం వల్ల మన సంబంధాలు బలపడతాయి. ఇతరులు మనపై నమ్మకం పెంచుకుంటారు. 3. ఒత్తిడి తగ్గుతుంది. దయగా ఉండటం వల్ల మన మనసు శాంతంగా ఉంటుంది. ఒత్తిడి మరియు ఆందోళన తగ్గుతాయి. 4. సమాజంలో గౌరవం. దయగా ఉండే వారిని సమాజం గౌరవిస్తుంది. వారికి మంచి పేరు వస్తుంది. 5. ఆరోగ్యం మెరుగుపడుతుంది. దయగా ఉండటం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది శారీరక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. 6. జీవితంలో సంతృప్తి. దయగా ఉండటం వల్ల జీవితంలో సంతృప్తి పెరుగుతుంది. మనం ఇతరులకు సహాయం చేస్తున్నప్పుడు మనకు ఆనందం కలుగుతుంది. 7. కాబట్టి, తెలివిగా ఉండడం కంటే దయగా ఉండడం మన జీవితాన్ని మరింత సంతోషంగా మరియు సంతృప్తిగా మార్చగలదు.